గట్టు మీద కూర్చొని కొబ్బరి చెట్టు పైకి చూస్తోంది కుందేలు. అక్కడికి వచ్చిన ఉడత, ఏం కుందేలు మామ, కొబ్బరి చెట్టు వైపు అలా చూస్తున్నావేంటి అని అడిగింది. కొబ్బరి నీళ్ళు తాగాలనుంది, కానీ ఎలాగా అని ఆలోచిస్తున్నాను. అవునా, దాందేముంది, నా పళ్ళతో కోయడానికి ప్రయత్నిస్తాను అని చెప్పింది. చాలా కష్టపడి ఒక బొండాన్ని తెంపింది ఉడత. ఓ సంతోషం, కానీ నీళ్ళు ఎలా తాగేది అని అడిగింది. నాకు వడ్రంగి పిట్ట తెలుసు, తనని పిలిస్తే రంధ్రం చేస్తుంది, నేను పిలుచుకొస్తాను అన్నది. వడ్రంగి పిట్ట వచ్చి ముక్కుతో బొండానికి రంధ్రం పెట్టింది. ఇంతలో కోతి కూడా ఒక చిప్ప తీసుకొచ్చింది. ఆ నాలుగు కష్టపడి కొబ్బరి నీళ్లు తీసి తాగేశాయి. ఒక్కదాన్ని ఏం చేయాలో తెలియకుండా ఉన్న నాకు మీ అందరూ రావడంతో కొబ్బరి నీళ్ళు తాగడం సాధ్యపడింది. ఇలా అందరం కలిస్తే ఎంత కష్టమైనా సాధించవచ్చు. ఇక నుంచి మనమంతా స్నేహితులం, ఏదైనా కలిసి సాధించుకుందాం.